పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మీ మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు ఏమో ఛానల్. ఫస్ట్ టైం ఛానల్ వేస్తుంటే టూ త్రీ వీడియో ఛానల్ watch చేసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ అనుకుంటే ఇప్పుడు ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా కార్న్ సైలేజ్ కావాలంటే మనం అయితే సప్లై అయితే నేనైతే సప్లై అయితే చేయడం జరుగుతుంది. మనం అయితే శ్రీకృష్ణ కార్న్ సైలేజ్ అని ఆ కంపెనీ మీద నేనైతే సప్లై అయితే చేస్తున్నాం. మన ప్లాంట్ లొకేషన్ అయితే ఏలూరులో అయితే మనం అయితే ఉంటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మనం అయితే మొన్న శుక్రవారం రోజు అయితే మనం నాలుగు టన్నుల వంద కేజీలు అయితే మనం వచ్చేసి ఈ సూర్యాపేట పక్కన అయితే ఒక చిన్న విలేజ్కి అయితే మనం అయితే పంపించడం జరిగింది ఫ్రెండ్స్. దానికైతే చూడండి, అలా వెహికల్ ఫోటో కూడా తీసి మనం అయితే యాడ్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఎవరైనా కార్న్ సైలేజ్ కావాలంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మొక్కజొన్న సంబంధించిన సైలేజ్ ఫ్రెండ్స్ అదైతే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో విషయానికి అయితే మనకి Khammam district, Khammam near by area నుంచి అయితే రావడం జరిగింది. తెలంగాణ స్టేట్ ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ అక్కడ గమనిస్తున్న ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే చేయొచ్చు. ఇక్కడైతే ఒక పాడికి అయితే ఒక సూడికి అయితే అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి ఫస్ట్ బఫ్లో, ఇదైతే సెకండ్ లాక్టేషన్ సంబంధించిన బఫ్లో ఫ్రెండ్స్. రెండో అయితే సంబంధించిన గేదె ఫ్రెండ్స్. ఇదైతే ఇది వచ్చేసి ఈయన ఒక వారం రోజులు అయితే అవుతుంది. కింద దూడ అయితే ఉంది ఫ్రెండ్స్. ఏ దూడ మనకేం చెప్పలేదు. ఇదైతే ప్రస్తుతానికి అయితే ఎనిమిది లీటర్ల వరకు పాలిస్తుందంటే. కాస్ట్ విషయానికి అయితే బెదర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇదైతే వచ్చేసి సెకండ్ బఫ్లో ఫ్రెండ్స్. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఇది వచ్చేసి మరొక వారం రోజుల్లో ఈయన అయితే అవకాశం ఉందంట. వన్ వీక్ నుంచి టెన్ డేస్ మధ్యలో అయితే ఈయన అయితే అవకాశం ఉంది. నేను మిల్క్ కెపాసిటీ అయితే నియర్లీ టెన్ లీటర్స్ వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఈ లాక్టేషన్ ఈ లాక్టేషన్లో అయితే. కాస్ట్ విషయం కాస్ట్ విషయానికి అయితే బెదర్కి అయితే కాంటాక్ట్ చేయండి. రేట్ విషయానికి అయితే మనకైతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే two three video channel watch చేసి ఒక రెండు మూడు వీడియోలు ఛానల్లో చూసి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ అనుకుంటే వీడియో పెట్టిన నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా ఛానల్లో ప్రమోట్ చేసుకోవాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నాకు రెండు నిమిషాలు వీడియో ఇచ్చిన పంపిస్తాను స్పాట్లో అప్లోడ్ చేసేదానికి అయితే అవకాశం ఉంటుంది friends. Thank you watching friends.